విదేశీ పెట్టుబడుల ఆకర్షణలో ఆంధ్రప్రదేశ్ దూసుకుపోతూ ఉంది. ముఖ్యంగా విశాఖ నగరం ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్కి గమ్యస్థానంగా మారింది. ఈ విషయాన్ని కేంద్ర వాణిజ్య శాఖ సహాయ మంత్రి జితిన్ ప్రసాద రాజ్యసభలో తెలియజేశారు. రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ముప్పై నాటికి దేశంలోకి ఎన్ని లక్షల కోట్ల ఎఫ్డిఐలు వచ్చేటువంటి అవకాశం ఉంది అని రాజ్యసభ సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకు గాను కేంద్ర సహాయ మంత్రి ఈ విధంగా సమాధానం ఇచ్చారు. మహారాష్ట్రలో డేటా సెంటర్ నిర్మాణానికి Amazon web services eight point three billion డాలర్లు ఇన్వెస్ట్ చేయబోతుందంటూ ఆయన తెలియజేశారు. అలాగే విశాఖపట్నంలో డేటా సెంటర్ ఏర్పాటు చేయడానికి గూగుల్ సంస్థ ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ పెట్టుబడి పెట్టబోతున్నట్లుగా ఆయన తెలియజేశారు. ఇక రాజకీయ, సామాజిక సానుకూలతలు, ఆర్థిక వ్యవస్థ సుస్థిరత, మౌలిక వసతులు, సహజ వనరులు, మానవ వనరుల లభ్యత వంటి అంశాల ఆధారంగా విదేశీ సంస్థల పెట్టుబడులపై నిర్ణయం తీసుకుంటామంటూ ఆయన వివరించారు. గూగుల్తో పాటుగా మెటా సంస్థ కూడా విశాఖ కేంద్రంగా సబ్సీ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్తో డేటా సెంటర్ నిర్మిస్తోంది. రిలయన్స్తో కలిసి బ్రూక్ఫీల్డ్ సంస్థ విశాఖ కేంద్రంగా పదకొండు బిలియన్ డాలర్ల వ్యయంతో గిగావాట్ సామర్థ్యం కలిగినటువంటి ఏఐ డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతోంది. వీటికి తోడు యాక్సెంచర్, కాగ్నిజెంట్ వంటి అనేక IT కంపెనీలు విశాఖలో డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేయబోతూ ఉన్నాయి. షిప్ బిల్డింగ్, డిఫెన్స్, ఎలక్ట్రానిక్ పరికరాలు, టూరిజం వంటి రంగాల్లో కూడా విశాఖ సిటీలో భారీగా విదేశీ పెట్టుబడులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు ప్రకటించినటువంటి వివరాల ప్రకారంగా విశాఖకు నలభై బిలియన్ డాలర్ల ఎఫ్డిఐలు రాబోతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం విశాఖ డెవలప్మెంట్ కోసం భారీ ప్రణాళికలను సిద్ధం చేసింది. విశాఖ ఎకనామిక్ రీజియన్ ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దడానికి ఈ కూటమి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. సీఎం చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు గనక ముందుకు వెళ్తే ఎఫ్డిఐల్లో విశాఖ దేశంలోనే టాప్ ప్లేస్కి చేరడం ఖాయంగా అయితే కనిపిస్తోంది. రానున్న ఐదేళ్లలో వంద బిలియన్ డాలర్ల ఎఫ్డిఐలు సాధించగలిగితే విశాఖ సిటీ హైదరాబాద్, బెంగళూరు నగరాలతో పోటీ పడేటువంటి స్థాయిలో డెవలప్ అవడం అనేది ఖాయంగా కనిపిస్తోంది.